వాగ్దాన సందేశం సమూయేలు మొదటి గ్రంథం 9వ అధ్యాయం 6వ వచనం. దైవజనుడు ఏ మాట చెప్పినా జరుగును. ప్రభువైన యేసుక్రీస్తు మాట దీవించును గాక. చూడండి, ప్రవక్త దైవజనుడు సమూయేలు గురించి దేవుని వాక్యం సెలవిస్తుంది. యాజకుడు, గొప్ప నాయకుడు, దేవుడు సెలవిస్తున్నాడు, గొప్ప ప్రవక్త ఆయన. తీతు 2:12 ప్రకారం మనము శుభప్రదమైన నిరీక్షణ కలిగి జీవించాలి. దేవుని వాక్యం సెలవిస్తుంది. దైవజనుని ఖ్యాతి విస్తరిస్తుంది. నీ ఖ్యాతి విస్తరించాలంటే నీ ప్రార్థనను దేవునికి చేరాలి. నీ ప్రార్థన దేవునికి చేరాలి. నువ్వు ఒక ప్రవక్తగా, ఒక పరిశుద్ధంగా జీవించినప్పుడు నువ్వు ఆశీర్వదించబడతావు. యోహాను సువార్త 6:27, కీర్తి దేశమంతా వ్యాపించింది. ఆయన కీర్తి దేశమంతా, దేవుని కీర్తి దేశమంతా వ్యాపించింది. అలాగూ నీవు జీవిస్తే నువ్వు ఆశీర్వదించబడతావు. యిర్మీయా 15:1, నాకు మనస్సు దేవుని వాక్యము సెలవిస్తున్నది. కీర్తన 99:6, ప్రార్థన చేయి. మొదటి సమూయేలు 15:11, రాత్రంతా ప్రార్థన చేశాను. మొదటి సమూయేలు 8:6, ప్రార్థన. ప్రార్థన. నీవు ప్రార్థనలో ఉంటే, దేవునిలో ఉంటే ఖచ్చితంగా నువ్వు ఆశీర్వదించబడతావు. దేవుడి ఇటు వాక్యం దీవించను గాక. ప్రార్థన. ప్రభు ఈ మాటను దీవించండి. యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. మీ ప్రార్థన అవసరాలు మాకు కాల్ చేయండి. మా సెల్ నెంబర్ 9948930321. దయచేసి గమనించండి, జయం అనే యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేకులకు తెలియచేయండి. దేవుడు మిమ్మల్ని దీవించను గాక. ప్రభు మీకు తోడుండి కాపాడును గాక. ఆమేన్. ప్రైజ్ లార్డ్.